Still paying massive electricity bills for your factory or plant? It's time to take control. With solar power, you can slash your energy costs by up to 80% and protect your business from rising power tariffs. Solar energy isn't just the wrong green brand. but maintenance, long lasting performance, high nice savings. The sun rises every day, make it work for your business. Switch to solar, power your growth. Call down for a free industrial solar consultation. よかった。

అవన్నీ పంచాయతీ లోక అట పంచాయతీ మిర్మలి విరాలి మేము కావాలి అసలు వాట్ ప్రాజెక్ట్ మిగిలింది అవది వaje 60 కట్ కున్న టైం కి నిలబడాలి ప్రాబ్లం వస్తుంది మీకు వస్తుంది నాకు రాస్తుంది అది నాలుగే కొద్దో రోజు ప్రాబ్లం వచ్చేదే ఉంటది అది మీకు వస్తుంది నాకు రాస్తుంది ఎందుకంటే సార్ ఇది కదా ప్రాజెక్ట్ మిగిలేది దానికి నేను ఆ ఈ పైసు పం చేయలేరు నేను నిన్న వచ్చాను కోస నేను వస్తే నేను నా ఎప్పుడైనా పైసున నొస్తా నేను ఒక్కని వచ్చా కూర్చొని మాట్లాడితే ఇక్కడ నాకు నా బలగం అనేది ఉండాలి కదా నా ఎంప్లాయీస్ వస్తారు మీరు వస్తారు ఈ అంత లొల్లి కిరికిలీలు అయితే అదే గనక ఈ మీరు చేసుకున్నారు మీరు అదే ఊర్లో ఉంటారు కాబట్టి మీ లోన్ పర్సన్స్ ఉంటారు మీ పక్క పొలా పరిచయాలు ఉంటారు మనం వేసే డిజైన్ లోపల నుంచి మనం వేసుకోవచ్చు అనుకుంటే మీరు లోపల నుంచి వేసుకోవచ్చు అది డిపెండ్ మీ ఇష్టం మీరు ఎట్లా వేసుకుంటారు అనేది మీ ఇష్టం పల్లి శ్రీనివాస్ నేను నేషనల్ సోలార్ పవర్లో వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నానండి ఇది వచ్చేసరికి మనము సోలార్ అవేర్నెస్ క్యాంపెయిన్ అనేది ఇక్కడ మన హనుమకొండలో చేయడం జరుగుతుంది సో ఇందులో రైతులకు ఉన్న డౌట్స్ కానీ ఏమున్నా కానీ అవన్నీ క్లారిఫై ఇస్తున్నా అండి వాళ్ళకి దీని దీని మీద ఉప ఉపయోగపడే లాభాలు కానివ్వండి ఎలా మెయింటైన్ చేయాలి ఏమేం చేయాలి ఎలా చేస్తే బాగుంటుంది వీటన్నిటి గురించి నేను ఇక్కడ చెప్పడానికి ఇక్కడికి వచ్చానండి ఇది ఒక ఎకరం అసలు రైతులకు ఏం లాభం ఉంటుంది మీరు ఎంతవరకు లోన్లు ఇస్తున్నారు అంటే లోన్స్ అనేది బ్యాంకర్స్ ఇస్తున్నారండి ఆల్ నేషనల్స్ బ్యాంక్స్లలో ఒక్కొక్క బ్యాంక్లలో ఒక్కొక్క రకంగా ఉందండి దీంట్లో వచ్చేసరికి మీకు ఎస్బీఐ మటుకు నాకు తెలిసింది అగ్రి ఇన్ఫ్రా లోన్ అయితే కనుక మీకు రెండు కోట్ల వరకు ఒకటి ఉందండి ఇంకోటి దీనిపైన పిఎం కుసుమ్ స్కీమ్ అని చెప్పి ఇంకోటి ఉంది అది వచ్చేసరికి మీకు సెవెంటీ థర్టీ రేషియోలో ఉంది సో దాంట్లో కూడా మీకు ఏంటంటే నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇస్తుంది లోను ఇందులో ఏంటంటే కొలెక్టర్లు కూడా అడుగుతుంది కొలెక్టర్లు కూడా చాలా తక్కువ పర్సంటేజ్ అడుగుతుంది దీంట్లో అండ్ రైతులకు కూడా ఒక మెగావాట్ పెట్టాలి అంటే దగ్గర దగ్గర ఒక మూడు ఎకరాల వరకు పొలం కావాల్సి ఇందులో ఇందులో పెట్టుకుంటే ఏంటంటే పర్ యూనిటు గవర్నమెంట్ ఏదైతే పిఎం కోసం స్కీమ్లో ఉందో మూడు రూపాయల పదమూడు పైసలు అనేది గవర్నమెంట్ డిస్కమ్ అనేది పే చేస్తుంది వాళ్ళకి ఇది ఒక రకంగా చెప్పుకుంటే కనుక మనము కాన్సెప్ట్ మాట్లాడుకుంటే కనుక రైతే రాజు లాగా ప్రతి ఒక్క రైతునే ఎంటర్ప్రీన్యూర్గా సెంట్రల్ గవర్నమెంట్ విచ్ దే ఆర్ డూయింగ్ ఫర్ దిస్ ప్రాజెక్ట్ అండి అంటే రైతులకు ఎంతవరకు లాభం ఉంటుంది రైతులకి ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారంగా చూసుకుంటేనండి లోన్ అమౌంట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి మంచి లాభమే ఉంటుందండి ఏదైతే మనము లోన్స్ తీసుకున్న లోన్స్ అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఫ్యూచర్ అనేది చాలా బాగుంటుందండి దీంట్లో లాభాలు చాలా బాగానే ఉంటాయి దీన్ని వాళ్ళు సక్రమంగా మెయింటైన్ ఒకటి బాగా టైంకి చేసుకోవాలి దానికి కూడా కావాల్సిన సపోర్ట్స్ కానీ అన్నీ మేము ఇస్తున్నాం అండి వాళ్ళకి అంటే ఇప్పుడు మనకి అండి ఈ స్కీమ్లో నియర్ బై స్టేషన్ ఉండాలి ఫైవ్ మీటర్స్ లోపలనే మనకి స్టేషన్ ఉండాలి ఆ లోపల ఉన్న వాళ్ళ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో బీడు భూములు వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందండి ఎక్కడైతే ఉండదో పంటలు ఏవైతే రావో బీడు భూములు వాటి కోసం ఈ స్కీమ్ అనేది రాష్ట్రంలో ఇప్పుడు ప్రెసెంట్ ఎప్పుడైనా ఇచ్చారో స్టార్టింగ్లో ఇదే ఫస్ట్ అండి ఈ స్కీమ్ యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిదిలో స్కీమ్ అండి మన తెలంగాణలో ఇప్పుడు ఇది అమల్లో జరుగుతుందండి ప్రజెంట్గా అంటే మిగతా స్టేట్స్లో అన్ని స్టేట్స్లో అయిపోయిందండి మన స్టేట్లో ఇప్పుడు ఈ స్కీమ్ అందుబాటులోకి వచ్చిందండి ఈ స్కీమ్ కూడా యాజ్ పర్ స్టాండర్డ్ ఆపరేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇది వీళ్ళందరూ మన డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు సింక్రలైజేషన్ చేసుకోవాలి ప్లాంట్లని ఈపీసీ కాంట్రాక్టర్ని మాట్లాడుకొని వాళ్ళు వాళ్ళ కొటేషన్స్ తీసుకొని ఎవరైతే బాగా చేస్తారో ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉందో వాళ్ళ ప్రకారంగా వాళ్ళు వెళ్తే చాలా మంచిదండి వాళ్ళ కూడా దీన్ని వచ్చేసరికి ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఉంటుందండి మీకు ప్లాంట్ కూడా జనరేషన్ వారంటీస్ కానివ్వండి గ్యారంటీస్ కానివ్వండి ఇవన్నీ మా కంపెనీ నుంచి మేము ప్రొవైడ్ చేస్తున్నాము మా కంపెనీ ఓనర్ కూడా శ్రీకాంత్ రెడ్డి గారు అండి మేనేజింగ్ డైరెక్టర్ వారికి దగ్గర దగ్గర పదిహేడు సంవత్సరాల అనుభవం ఉంది మా కంపెనీ కూడా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అండి మాది ఏమి పార్ట్నర్షిప్ కాదు ఇలాంటివి కాదు మీకు ప్రైవేట్ మా ఆఫీస్ కూడా బంజారా హిల్స్లో ఉంది మీకు ఏ డౌట్స్ ఉన్నా ఏది ఉన్నా కానీ మీరు డైరెక్ట్గా మా ఆఫీస్ వస్తే మీరు నాతోనూ అలానే మా మేనేజింగ్ డైరెక్టర్ శ్రీకాంత్ రెడ్డి గారితోనూ కూర్చొని మొత్తం క్లియర్ కట్గా అందరికీ ప్రతి ఒక్కరికి మాది ఒకటేనండి మాది కూడా రైతే రాజు ఆ రాజుని ఇంకా రాజు చేయాలనేదే మాది అండి